ఋషులందరూ కూడా సమస్త పురాణములు ధర్మములు తెలిసినటువంటి సూత ఒక ప్రశ్న వేశారు అదేమంటే మహానుభావ సూత మానవులు వ్రతములు చేయడ చేతన లేక తపస్సులు చేయడ చేతన నేను చేతన కోరిన కోరిక నిర్వహించి జీవితాంతమైన మోక్షమని చెందగలరు అందరికీ నా చిన్న ఉపాయం ఉంటే తెలుగు మనిషి చెప్పడికేసరికి ఋషీశ్వరుడారా

పాదాంబూలు నుంచి గౌరవించి మాటి మాటికి ఆ సుఖదేవని గురియాడు వారి వారి ఎండను గురించి వెళ్ళవలను ఈ ప్రకారంగా ఎవరైతే వ్యక్తుల వర్గాన్ని పూర్తి చేస్తుంటారో వంటి వారంతా వరుల గురి కదన భవించి జీవితాంతమ మోక్షమును చెందగలని వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు నారదనకు తెలిపిన వారాజు ప్రథమోధ్యాయ ద్వితీయ ద్వితీయోధ్యాయ పూర్వకాలమన అంగమైనటువంటి కాశీ పట్టణంలో ప్రతి నిత్యమ భిక్షణ చేస్తూ ఉండే బ్రాహ్మణుడు ఉన్నాడు ఆ బ్రాహ్మణుడు ఒక రోజున అకలి చేత ఎన్ని విధులు చేయనప్పటికీ పిడుతుడైన భిక్షమ లభింపగా అతి విచారం చదువుతుండగా ఆ బ్రాహ్మణుడు భగవంతుడు సత్యదేవుని రేదలకి సత్యనారాయణ స్వామి వారిని ఒక ముసుల బ్రాహ్మణిగా ఆ వేద బ్రాహ్మణులుగా వెళ్ళి బ్రాహ్మణుడా సతదేవుని వరం చేయని దారితని చెప్పి ఈ వ్రం చేసే మాయమైపోయాడు తరువాత వేద బ్రాహ్మణుడు చాలా సంతోషించి రేపు చేస్తారని తన ఇంటి వెళ్ళి రాత్రి తెల్లవాళ్ళు నిద్రమాని ఉదయాన్ని కూడా నెరవేర్చుకుని సత్యదేవాతగా ఎంత సంపాదడికి ఏంటి వెళ్ళినప్పటికీ కూడా లేదనకుండా విశేషంగా ఆ విషయంతో బ్రాహ్మణుడు సమకూర్చుకుని శక్తుకుడు ఈ వ్రతం చేశాడు ఈ వ్రతం చేయడం వల్ల బ్రాహ్మణుడికి సమస్య సంపదలు కలిగాయి అలవజాయ్ ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసం అందు విడవకుండా ఈ వ్రతం చేస్తూనే ఉన్నాడు ఏదైనా ఒక ఏకాదశి రోజు వ్రతలు వ్రతం చేస్తుండగా ఆ సమయంలో కట్టిలు మీకునే పేదవాడు దాహంతో కూడిన వాడి ఆవి తినిపోతూ చేసినటువంటి వ్రతాన్ని చూసి లోనికి వెళ్ళి బ్రాహ్మణుల వల్ల ఆ వ్రత వ్రతాంతం అంతా తెలుసుకుని మరణాడు తన కట్టెలమ్మగా వచ్చిన ధనం చేత ఈ సత్యదేవునికి వ్రతం చేశాడు ఈ వ్రతం చేయడం వల్ల బ్రాహ్మణుడు కట్టెల మేవాడు కోరిక కోరికలను ధరించి జీవితాంతమైన మోక్షమని చెందన్నారు తృతీయోధ్యాయ అథ తృతీయోధ్యాయ పూర్వకాలమన ప్రజల చక్కగా పరిపాలించు ఉల్కామ్ అనే మహారాజు సంతానం కోసమే సత్యదేవునిగా వ్రతం చేస్తుండగా సాధువ అనే పేరు షావుకారు వ్యాపారం కోసమే దండిన వేసుకుని ఆ నది మీద నదీ తీరంలో మహారాజు చేస్తున్న వ్రతాన్ని చూసి సంతానం లేని వారు సత్యదేవునిగా వ్రతం చేస్తే సంతానం కలుగుతుంది అని తెలుసుకుని తన వ్యాపారం అంతా ముదించిన తన ఇంటికి వెళ్ళి తన భార్య లీలావతికి ఈ ఇచ్చేది వ్రత ప్రసాదం ఇచ్చి వ్రత వృత్తాంతం అంతా తెలియజేసి సంతానం కలిగితే మనం కూడా వ్రతం చేస్తామని చెప్పి ప్రార్థన మాత్రమే చేశారు తరువాత కొద్ది కాలానికి షావుకారు భారీ కర్మ గురించి పదవ మాసం అంత చక్కనిటువంటి ఆడపిల్లదానికి అన్నది ఆ చిన్నదాని వారసాల సమయంలో కళావతి అని పేరు ఉంచారు ఆ సమయంలో షావుకారు భార్య వ్రతం చేద్దామని జ్ఞాపకం చేశారు వివాహ సమయంలో చేద్దామని చెప్పి వాయిదా వేసి వ్యాపారం కోసమే పోయి కొద్ది కాలాన్ని అక్కడికి వచ్చేసి వివాహ వయస్సు వచ్చిన తన కుమార్తెను చూసి చాలా సంతోషించి రూపవంతుడు బలవంతుడు ధనవంతుడు అనే షావుకారు తీసుకొచ్చి బలాచార ప్రకారంగా వివాహం పూర్తి చేశాడు వివాహం అంతా పూర్తయింది వివాహ చంద్రంలో కూడా ఈ వ్రతం చేయడం మరిచాడు అయినా అదును

उणार okreke veli bari padal madhye pri anek godmala prarthumbaga bhagavantra dejerli bari bhoral prakaranga vardhamanta varichi chakrane mohayeli koyya dhananto dejer var padavantu cha shaul kala chala santoshichi vardeshan purcha veli bari nev jele banaka naukare duncha banda ja entry velya talle kumar to chevar chinabramuncha avadne veli sharu dintota talle kumar kesa ప్రార్థన చేస్తున్నారు ఆ సమయంలో రవికరణి వెళ్ళి తన సమయంగా షావుకారి నదీ తీరంలో ఉన్నారు అని చెప్పగానే ముందుగా లీలావతి చాలా సంతోషించి తాను ముందుగా వర్తం పూర్తి చేసింది తనకు మాత్రం కూడా నది తీరాన అమ్మని చెప్పి తాను ముందుగా నది తీరానికి వెళ్ళింది తర్వాత కళావతి నుంచి నది వర్తమంతా పూర్తి చేసి వర్తన చూద్దామనే తొందరలో తాను మాత్రం ప్రసాదం తరడం మరిచి నదీ తరానికి వచ్చినది భగవంతుడు ఆమెను గొప్పించి ఆమె వర్త సమేతమైన పడాన్ని నిర్వహించి వచ్చారు తీరం మన షావుకారి విచారంతో ఉండగా కళావతి నుంచి నది లేని జీవితము

सुबह माइक में माइकिक महाराज గోపాలకులు చూడండి సత్యదేవ వర్త ప్రసాదం విడిచిపెట్టి రావడం చేత నేను దుఃఖం సంభవించిన చెప్పి ఎక్కడైతే గోపాలకులు వ్రతాలు చేస్తున్నారు అక్కడికి వెళ్ళి వారితో విధి విధానంగా వర్తం చేసి కథని తమ కోడికి వచ్చేసరికి సత్యదేవ వ్రత ప్రసాదం మహిమ చేత వంద మంది కుమారులు పట్టినారు రాజ్యం స్వాధీనమైనది అది రాయితు ఆ దొంగ ప్రతి పర్వాణి విడవకుండా వర్తం చేస్తూ ఊరిని కోరిక ప్రవహించి జీవితాంతం మోక్షమని చెందినారు కనుక నారద దుర్లభమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి వ్రతాన్ని ఎవరైతే భక్తులు ఆచరిస్తూ ఉంటారో ఈ కథను ఎవరైతే వింటూ ఉంటారో ప్రసాదాన్ని ఎవరైతే తింటూ ఉంటారో అటు వారంతా ఊరిని కోరికలు ప్రవహించి జీవితాంతం మోక్షమని చెందగలని ఈ కలయుగాలో భక్తులు ధరించడకు ఊరిని కోరికలు